ఇట్లా వచ్చినారు. ఆడ నుంచి వచ్చి టిప్పరు ఒకసారి గుద్దింది, మళ్ళా వచ్చి రెండోసారి గుద్దింది. రెండోసారి గుద్దితే లక్ష్మీనారాయణ ఆడున్నాడు, వెనక ఆడున్నాడు. వాడి కొడుకు ఇరుక్కున్నాడు. కొడుకు ఇరుక్కొని
కొడుకుని ఏమంటారు?
ఈ ఈ టిప్పర్ ఉందే, ఈ నిలబడింది. పైన నలుగురు ఉన్నారు, ఈడ నలుగురు, ఆడ తప్పు ఆడ తప్పించుకున్నారు. మొత్తం పది మంది పన్నెండు మంది పన్నెండు మంది ప్లాన్ చేసి పట్టుకోవడం మీద నరికినారు. ఏ నారు రే
నీకేమవుతుంది?
బండి కూడా సైడ్ గుద్దినట్టున్నారు మామ.
చెప్పులు చేతి నుంచి తీసుకొని ఆడ కాళ్ళు చూసుకో.
మామ బండి సైడ్ దిగినట్టున్నారు కదా.
అదే వీడు ఫస్ట్ ఇట్లా గుద్దినాడు. వీడు గుద్దితే బండి మళ్ళా బండి నిలబడింది, లోపల ఉన్నాడు మంచి. ఆడ పోయి నీళ్ళలో పోయి కడుక్కొచ్చుకోపో. మళ్ళా వచ్చి ఈ సక్కన కొట్టారు.
మళ్ళీ అదే తిప్పడుతాను గుద్దినారు రెండు.
ఇదే టిప్పరే.
ఇదే టిప్పరేం కాదు.
ఈ టిప్పర్ గానే ఎత్తుకొచ్చారు రాయలాడ. వర్క్ జరుగుతుంది కదా అందరినీ దాంట్లో ఎత్తుకొచ్చినారు. ఇదే నిలబడదాంలే.
న్యాయం జరగాలి మేడం, మాకు న్యాయం జరగాల. మా ఆయన నలభై ఏళ్ళ నుంచి కాంగ్రెస్ లోనే ఉండాడు కదా మేడం, మాకు న్యాయం జరగాల.
రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి ఉన్నాడు.
జరగాలి మేడం మాకు మాకు.
నేను
వాళ్ళ కూతురు మాట్లాడుతుంది.
Hello.
Hello madam, మేడం మేడం నేను కూతురు మాట్లాడుతున్నా మేడం.
పట్టుకో. ఉమ్, పట్టుకో.
తెలియట్లేదు మేడం, మళ్ళీ ఏ కుట్ర వల్ల జరిగిందో కూడా తెలియట్లేదు మాకు, తెలియట్లేదు మేడం.
నుంచి మేము ఫ్యాక్షన్లో ఇరికించినారు మమ్మల్ని.
రెండు వేల ఆరులో మాకు ఫ్యాక్షన్ ఉండింది ఇక్కడ, ఫ్యాక్షన్లో ఇరికిచ్చినారు అప్పుడు.
ఇరికించినారు. రాజకీయంగా ఎదుగుతుంటే ఓర్చుకోలేక.
రాజకీయంగా ఎదుగుతుంటే ఓర్వలేక ఇరికిచ్చినారు అప్పుడు కూడా. నల్ నలభై ఏళ్ళ నుంచి డాడీ రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి కాంగ్రెస్లో పనిచేస్తూనే ఉన్నాడు నాన్న. కానీ ఒక కార్యకర్తగానే ఉన్నాడు అతను, కార్యకర్తగానే పనిచేసినాడు. మాకు న్యాయం కావాలి మాకు ఇప్పుడు.
దీంట్లో డిఎస్ దీంట్లో పత్తికొండ డిఎస్పీ ప్రధాన పాత్ర ఉంది.
హలో,
మాట్లాడారు. తీసుకో.
న్యాయం అయితే కావాలి మేడం మాకు.
నిన్నటి రోజున కొంతమంది
విలేకరులను విడిచిపెట్టుకోండి.
అతి పాశవికంగా హత్య చేయడం తీవ్రమైన చర్యగా మేము ఖండిస్తూ కాంగ్రెస్ పార్టీ మరి షర్మిలమ్మ గారు కూడా నిన్నటి రోజునే సమాచారాన్ని మేము మొత్తం తీసుకొని ఈ చర్యను వెంటనే ఖండించాలని చెప్పి నువ్వు స్వయంగా వెళ్ళి వాళ్ళు కుటుంబాన్ని పరామర్శించరమ్మని చెప్పినందుకు, అదేవిధంగా లక్ష్మీనారాయణతో నాకున్న పరిచయం వల్ల ఈరోజు లక్ష్మీనారాయణ లేని లోటు కాంగ్రెస్ పార్టీకి తీవ్రంగా ఉంటుంది. ఈరోజు ఎవరైనా దోషులైనప్పటికీ ఈ హత్యాకాండలో ఎవరు పాల్గొన్నారో వాళ్ళతో పాటు వాళ్ళు వెనుకున్న వారిని కూడా మరి కేసులో కేసును పొందుపరిచి ఎఫ్ఐఆర్లోన అందరి ఎవరైతే ఉన్నారో, స్వయంగా ఎవరు ఉన్నారో, తర్వాత వాళ్ళు వెనుక ఎవరున్నారో వాళ్ళు నమోదు చేసి కఠినంగా శిక్షించాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం. పోలీసు వారిని కూడా నిష్పక్షపాతంగా దర్యాప్తు చేసి ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళందరినీ శిక్షించాల్సిందిగా కోరుతాం.